వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి గారి బలం తాను వేసే వ్యూహాల మీద అందరికంటే ఎక్కువగా జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్కి ఒక అంచనా ఉంది. అందుకే చాలాసార్లు అంటారు, తాను పోటీ చేసే నియోజకవర్గాన్ని ముందే ప్రకటించినా కూడా జగన్ నన్ను ఏదో ఒకటి చేసి ఓడించే ప్రయత్నాలు అయితే చేస్తాడా అన్నది పవన్ కళ్యాణే. ఇక్కడికి వచ్చి సీఎం సీఎం అనేసి మీరేమో వెళ్ళి జగన్ కోటేస్తారా అన్నది పవన్ కళ్యాణే. ఏమంటారు, పవన్ కళ్యాణ్ ఫ్యాను, మేమేమో పవన్ కళ్యాణ్ ఫ్యాను, మా ఓటేమో ఫ్యాన్ గుర్తుకేద్దాం అనేది మీరే. నేను పోటీ చేస్తే మీరు నన్ను గెలవనిస్తారా, నన్ను గెలిపించుకుంటారా, అట్లయితే చెప్పండి ఒంటరిగా పోటీ చేస్తా, జగన్ చేతిలో వీరమరణం తప్పదు అన్నది ఈయనే. మరి చూడండి ఎంత బలం మీద అంచనా ఉండాలో. సో మరి ఆయన అంచనా ఉండడానికి కూడా దానికి సంబంధించినటువంటి జగన్ బలాన్ని ఇప్పటికే చూసి ఉన్నారు కాబట్టి 2019 ఎన్నికల్లోనూ అప్పటి నుంచి జరిగిన ప్రతి ఎన్నికల్లో కూడా పవన్ కళ్యాణ్కి ఆ భయం ఉండడం సాధారణమేలేండి. అండ్ ఇప్పుడు పిఠాపురంలో అయితే పోటీ చేస్తూ ఉన్నారు. ఆ పిఠాపురంలో ఆయన పవన్ కళ్యాణ్కి ఏమైనా ఈజీ యాక్సెస్ ఉంటుందంటే అంత సీన్ లేదని చెప్పి క్షేత్రస్థాయి పరిశీలించినా, లేకుంటే పిఠాపురం ముఖ చిత్రాన్ని పరిశీలించినా, అక్కడ వంగా గీత గారి బలాన్ని చూసినా, జగన్మోహన్ రెడ్డి గారి బలాన్ని చూసినా పవన్ కళ్యాణ్కి ఏమో అంత ఈజీగా లేదు, అంత ఈజీగా అసలు లేదు. ఎన్నికలు వచ్చేసరికి జగన్ ఏదో ఒకటి చేసి నా దగ్గర ఉన్న నాయకులను, జనసేన ఉన్న వాళ్ళను, బీజేపీలో ఉన్న వాళ్ళను, టీడీపీలో ఉన్న వాళ్ళను వైసీపీలోకి వెళ్ళిపోతారనే భయం అయితే పవన్ కళ్యాణ్ వెంటాడుతుంది. సో ఆ భయం నిజం చేసే విధంగా ఈరోజు కాకినాడ జిల్లాలో ఉన్నటువంటి పిఠాపురం కూడా ఆ పరిధిలోకి వస్తుంది కదా. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలో పిఠాపురానికి సంబంధించినటువంటి కీలకమైన నాయకులు కూడా పంతం ఇందిర, పంతం నెహ్రూ, పంతం ప్రసాద్, ఈ పంతం ఇందిర అనే వాళ్ళు 2014లో కాంగ్రెస్ పార్టీ నుంచి అక్కడ పోటీ చేశారు. పిఠాపురానికి సంబంధించి కీలకమైన నాయకులు జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలో వైసీపీ కండువా కప్పుకున్నారు. పెద్దాపురానికి సంబంధించినటువంటి కీలకమైన తెలుగుదేశం పార్టీ నాయకులు తోట సుబ్బారావు గారితో సహా వీళ్ళందరూ కూడా వైసీపీ కండువా కప్పుకున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఏదో ఒకటి చేస్తారనే పవన్ కళ్యాణ్ ఆ భయాన్ని నిజం చేసుకుంటూ ఎన్నికలు వచ్చేంత వరకు కూడా అంత ఈజీ కాదు. పవన్ కళ్యాణ్ పూర్తిగా పిఠాపురం మీద దృష్టి పెట్టినా కూడా అక్కడ గెలవడమేం అంత ఆషామాషి విషయం అయితే కాదు. ఒకవైపు జగన్మోహన్ రెడ్డి గారి వ్యూహాలు, తన ప్రభుత్వ పాలన మీద పాజిటివ్ ఒపీనియన్ జనాలకు ఉండడం, వంగా గీత గారికి స్థానికంగా పట్టుండడం, బలం ఉండడం, పవన్ కళ్యాణ్ అంతా వానాకాలం లాంటి నాయకుడు కదా, ఎప్పుడొస్తాడు ఎప్పుడు పోతాడు, అట్లా గాలిలాగా వచ్చి వెళ్తూ ఉంటారు ఆయన. అటువంటిప్పుడు పిఠాపురం ప్రజలైనా కనుక అందుబాటులో ఉండే నాయకులకే కదా ఓటేయాలి. పవన్ కళ్యాణ్ ఓటేస్తారని చెప్పి ఏదో కాసింత అభిమానము, సినిమా అభిమానము, కులం అభిమానం ఉంటే తప్ప, అటు వంగా గీత గారు కూడా అదే కులమే కదా, ఒకవేళ కులాభిమానం అంటే అట్లా ఎవరైనా ఓట్లు వేయాలేమో. కానీ పవన్ కళ్యాణ్కి ఓటేయాలి అన్న దానికి సంబంధించి పిఠాపురం ప్రజలు కానీ వాళ్ళ ఆప్షన్స్ చూసుకుంటారు కదా.
చూద్దాం మొత్తం మీద అయితే ఫలితం ఎలా ఉంటుందో తెలియదు. కానీ పవన్ కళ్యాణ్లో ఎన్నికలు వచ్చేంత వరకు కూడా భయం అయితే రోజు రోజుకు టన్నుల టన్నుల ఫుల్ బరువు అయితే ఎక్కిపోతూ ఉంది, బరువు అయితే ఎక్కిపోతూ ఉంటుంది. నాయకులందరూ కనుక 1 by 1 by 1 అటువైపు చేరిపోతే మరి ఇంకా పవన్ కళ్యాణ్ చేసేది ఏముంటుంది?